ప్రతి నిమేషము పరబ్రహ్మము నీక్షించి మదిజొక్కి వెలువల మరచువాడు, కమలంబు మీది భృంగముల కైవడి ముముపై నెరపిన కేశపటలివాడు, గిరివ్రాసి మాయనంగీకరించని భంగి వసనంబుగట్టక వచ్చువాడు, సంగిగాడని వెంట చాటు భూతములు నవాలు రహాస శబ్దములవాడు, మహిత పదజాను జంఘోరు మధ్యహస్త బాహువక్షోగళానన ఫాలకర్ణ నాసికాగండ మస్తక యుగళుడైన యవధూతమూర్తివాడరుగుదించే. తన ప్రాణం వారం రోజులలో పోతుంది, దేహాన్ని వదలాల్సినటువంటి అగత్యం ఏర్పడింది అని తెలిసినటువంటి పరీక్షిత్ మహారాజు గంగానదీ తీరానికి వెళ్ళి అక్కడ ప్రాయోపవేశం చెయ్యాలన్న సంకల్పంతో కూర్చున్న సమయంలో అత్రి, వశిష్ఠుడు, చవనుడు, శరద్వానుడు, ఇష్టనేమి, వ్యాసుడు, నారదుడు, విశ్వామిత్రుడు మొదలైనటువంటి మహర్షులంతా అక్కడికి వచ్చారు. వాళ్ళందరికీ నమస్కరించాడు. నమస్కరించి ఉరగాధీశు విషానలంబునకు మే నొప్పిద్దు శంకింపన్ ఈశ్వర సంకల్పము నేడు మానదు భవిష్యత్ జన్మ జన్మంబులన్ హరి చింతారతియు హరి ప్రణతి భాషాకరణ నాసక్తియున్ హరి పద సేవారతియున్ గలుగమీరర్థిన్ ప్రసాదింపరే అంటూ వాళ్లకు తన మనసులోని మాట చెప్పాడు. నేను చావుకు భయపడటం లేదు, ఆ తక్షకుడు కాటు వేసినప్పుడు ప్రాణాన్ని వదిలేస్తాను, కానీ నాకు మీరు ఇయ్యాల్సిన వరం ఏమిటి అంటే భవిష్యత్ జన్మ జన్మంబులను, వచ్చే జన్మలన్నింటిలో కూడా హరి చింతారతియు, హరి గురించి ఆలోచించేటువంటి ఆలోచన విధానం, హరి ప్రణుతి, హరిని కీర్తించేటువంటి అవకాశం, భాషాకరణ నాసక్తియున్, ఆ దేవదేవుడి గురించి ఎవరైనా చెబుతుంటే వినాలన్నటువంటి ఆసక్తి, హరి సేవారతియున్, హరికి సేవ చెయ్యాలన్న ఆసక్తి, ఇవన్నీ కలగాలి వీడికి అని నన్ను మీరు ఆశీర్వదించండి అని ఆ మునులందరినీ ప్రార్థించాడు. చూడుడు నా కళ్యాణము, పాడుడు గోవింది మీది పాటలు, దయతో ఆడుడు హరిభక్త కథులేడు అహములు మీరు ముక్తికేగనిచటన్. ఇదంతా మన గురించే చెబుతున్నాడండి.
మీరు ఏం చేయాలి? అక్కడ ఉన్నటువంటి ఆ ఋషులందరినీ ఏమని ప్రార్థిస్తున్నాడంటే, చూడుడు నా కళ్యాణం, నాకు శుభం జరిగేటట్టు చూడండి. ఎప్పుడు జరుగుతుంది శుభము? పాడుడు గోవిందు మీది పాటలో. ఆ హరిని ఉద్దేశించి అనేకమైన పాటలు పాడండి. దయతో ఆడుడు హరిభక్తుల కథలేడహముల. 7 పగళ్ళు ఆ హరిభక్తుల మీద మీరు నాటకాలు వేయండి, నృత్యాలు చేయండి. దేనికోసం? ముక్తికేగగనిచటన్, నాకు ముక్తి రావాలని మీరు హరిని కీర్తించండి. ఇప్పుడు పరీక్షిత్తు యొక్క పరిస్థితే మనదని అనుకున్నాం. మరి పరీక్షిత్తులాగా మనం ఏం కోరుకోవాలి? అందరినీ హరి మీద పద్యాలు పాడండి, పాటలు పాడండి, నాటకాలు కోలాటాలు ఆడండి. ఈ హరిచింతారతియున్ హరి ప్రణుతి హరి భాషాకరణ నాసక్తియున్, ఇది ఎప్పుడైతే నీలో ఉంటుందో అనివార్యమైన మృత్యువును చూసి నువ్వు భయపడాల్సిన పని లేదు. అందుకే మాటి మాటికి 7 దినంబులలోన ముక్తి కేగు రీతి అంటూ ఇంకొక పద్యంలో అడుగుతాడు. సప్తాహంబుల ముక్తి కేగు రీతిని చర్చించి భాషింపరే అంటాడు ఇంకో పద్యంలో. 7 దినాల్లో 7 దినాల్లో 7 దినాల్లో అని మాటి మాటికి పరీక్షిత్తు వీళ్ళందరినీ అడగటంలో ఉద్దేశం ఏమిటి అంటే, జీవుడా నీకున్న సమయం 7 రోజులే. ఆదివారం నుంచి శనివారం లోపల ఏదో ఒక రోజు నువ్వు ఆ హరికి, హరి సాయుధ్యానికి చేరడానికి సమాయత్తం కావాలి. మరి హరి సాయుధ్యాన్నే చేరాలి అని నువ్వు భాషించినట్టయితే, భావించినట్టయితే, నీ భావన ఉన్నట్టయితే ఏం చెయ్యాలి అంటే, పాడుడు గోవిందు మీది పాటలు, దయతో ఆడుడు హరిభక్తుల కథలేడహములలోన ముక్తికేగగనిచటన్. ఆయన గురించి ఆడాలి, పాడాలి, ఆయన ఆలోచనతోనే జీవితాన్ని గడపాలి. లేదంటే భయంకరమైనటువంటి ఆసురీ యోనులలో ప్రవేశించి అనుభవ జన్మలలో ఎంత బాధపడాల్సి వస్తుంది చెప్పండి. ఆసురీం యోని మాపన్నాహ మూఢా జన్మని జన్మని మాం అప్రాప్యైవ కౌంతేయ తతో యాతి అధమాం గతిం అంటాడు భగవద్గీతలో పరమాత్మ. నన్ను చేరకుండా జీవుడు అనేకమైన ఆసురీ యోనులలో ప్రవేశించాల్సిన అగత్యం ఏర్పడుతుంది. ఉత్తమమైన మానవ జన్మ వాడికి ఇస్తే వాడు గుర్తించటం లేదు, హరి చింతను పెంచుకోవటం లేదు. చిత్తాన్ని హరిపరాయత్తం చేసి నిరంతరము ఆయననే సేవించినట్టయితే నీకు ఇహము పరము రెండూ చిక్కుతాయి. అది చెప్పటం కోసమే పరీక్షిత్తు తన ప్రాణం పోతుంది అని తెలుసుకున్నటువంటి నేపథ్యంలో ఏ విధంగా ముక్తిని పొందాలి అని వాళ్ళందరినీ అభ్యర్థిస్తూ ఉన్నాడు. వాళ్ళంతా, మహారాయ బాధపడాల్సిన పని లేదయ్యా, ఎందుకంటే నీవు అనాయాసంగా దేహాన్ని వదిలి ఆ పరమాత్మను చేరేదాకా మేము మీతోనే ఉంటాం.
అని నువ్వు అడిగావు కదా, ఎలా అని చెప్తాం అని వీళ్ళంతా కూర్చొని సమావేశం ఏం చేస్తే ఈయనకు ముక్తి దొరుకుతుంది. ఎవరెవరు ఉన్నారు అక్కడ? నారదుడు ఉన్నాడు, వేదవ్యాసుడు ఉన్నాడు, విశ్వామిత్రుడు ఉన్నాడు, పరాశరుడు ఉన్నాడు, వశిష్ఠుడు ఉన్నాడు. వీళ్ళంతా చర్చిస్తున్నారండి ఎలా పరీక్షిత్ మహారాజుకు ముక్తి దొరకాలి. ఆ సమయంలో అక్కడికి వచ్చాడు ఒక మహాజ్ఞాని. ప్రతి నిమేషము పరబ్రహ్మంబు నీక్షించి మది జొక్కి వెలువల మరచువాడు. ప్రతి నిమిషము ఆయన యొక్క ఆలోచన ఆ పరబ్రహ్మం మీదనే ఉంటుంది. అందుకే ఈక్షించి అంటే ఈక్షణాశక్తి అని చెప్పాను. లక్షే యోగి జనస్య లక్షిత జగజ్జాలే విశాలే క్షణే, విశాల ఈక్షణే. ఈ యోగి జనులందరినీ రక్షించటం కోసం విశాలమైన నేత్రాలతో వారినే చూస్తూ ఉన్నటువంటి ఆ తల్లి యొక్క అద్భుతమైనటువంటి రూపాన్ని మనం మంత్రమాతృక వర్ణమాల స్తోత్రంలో జ్ఞాపకం చేసుకున్నాం. అలా ఆ తల్లి చూస్తుంటే ఆ తల్లినే చూస్తూ ఉండాలి, ఆ పరబ్రహ్మాన్నే ఈక్షిస్తూ ఉన్నాడు ఈయన. అలా ఆమెను చూడటం వల్ల, ఆ పరమాత్మను చూడటం వల్ల మది జొక్కి వెలువల మరచివాడు. ఈ బాహ్య ప్రపంచాన్నంతా మర్చిపోయాడు. ఎందుకంటే ఆ మత్తులో ఉన్నాడు. చిత్తము హరిపరాయత్తమైనప్పుడు విష్ణు మత్తుగాక మరి ఒక చింతన ఏ విధంగా ఉంటుంది? కాబట్టి ఆయన మహాజ్ఞాని శుకుడంటే ఆయనకు ఈ ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి ఎందుకుంటుంది? పరీక్షిత్తు అదృష్టం ఏంటంటే ఆ సమయానికి ఆయన అక్కడికి వస్తున్నాడు. అలా ప్రతి నిమేషము పరబ్రహ్మంబు నీక్షించి మతి జొక్కి వెలువల మరచువాడు, కమలంబు మీది భృంగముల కైవడి మోముపై నెరపిన కేశపటలివాడు. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఒకటి ఉంది. మిగతా అవయవాలన్నీ ఏమి వర్ణించకుండా కేవలము మోముపై పడుతున్నటువంటి ముంగురలనే ఎందుకు వర్ణించాడు? త్రిజగన్మోహన నీలకాంతి తను ఉద్దీపింప ప్రాభాత బంధు ప్రమమైన చేలముపై రంజిల్లా. దానిలో కూడా నీలాలక వజ సంయుక్త ముఖారవింద మతిసేవ్యం వై విజృంభింప అంటూ krishna యొక్క ముంగురులను మాత్రమే జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ ముంగురులు కూడా మనం మంత్రమాత్రకలో చదివేటప్పుడు హంతారం మదనస్య నందయసి రంగైరనంగోజ్వలై హే భృంగావళి నీలకుంతల భరై మధాసిత శాశయం అంటూ అమ్మవారి యొక్క ముంగురులను గండు తుమ్మెదల యొక్క గుంపుతో పోల్చాం. ఇక్కడ కూడా కమలము మీద వాలేటువంటి భృంగములలాగా ఆయన మోము మీద ఆ ముంగురులు పడుతున్నాయట. ఏమంటే మీరు ఏదేదో చెబుతున్నారు కానీ ముంగురులను మాత్రమే వర్ణించిన విషయాన్ని మటుకు చెప్పకుండా మమ్మల్ని అవస్థ పెడుతున్నారన్న భావన మీకు కలుగుతుండవచ్చు. అది తలుచుకుంటే ఆనందం అవుతుందండి. కేశ రశ్మయ అంటుంది కేశవ నామానికి విష్ణు సహస్రనామంలో వివరణ ఇస్తూ, కేశములు అంటే ఆయన కాంతి కిరణాలు, రశ్ములు అంటే సూర్యకిరణాలు అని అర్థం అండి. ప్రపంచం అంతా కూడా జాజ్వల్యమానమైన వెలుగుతో ప్రకాశించటానికి కారణము ఆ కేశవ నామము. కేశవ అంటే వా అనేది ప్రత్యయము, వ్యాకరణము సంధి వల్ల వస్తే కేశ అంటే వెంట్రుక అని అర్థం. ఇవి అద్భుతమైనటువంటి కాంతిని ప్రసరింపజేస్తూ ఉన్నాయి. అక్కడికి వస్తున్నటువంటి ఆ శుకబ్రహ్మ యొక్క అద్భుతమైన తేజస్సు అంతా ప్రసరిస్తుంది అని అన్యాపదేశంగా చెప్పటం కోసం ఎంత అద్భుతమైన ప్రయోగం అండి అక్కడ. అది కమలంబు మీది భృంగములకైవడి మోముపై నెరపిన కేశపటలివాడు గిరివ్రాసి మాయనంగీకరించని భంగి వసనంబు గట్టక వచ్చువాడు. ఇక మనం గిరిగీసాం గిరిగీసాం అన్నదాన్ని ఇక్కడ గిరి వ్రాసి అన్నాడు. గీత గీసి మాయ నా దగ్గరికి రావడానికి వీల్లేదని నెట్టేస్తూ ఉన్నాడా అని ఎందుకు అనిపించింది అంటే పైన వస్త్రం వేసుకోలేదుట. ఏమంటే వస్త్రానికి మాయకి ఏమిటండి సంబంధం అంటే, నాయన నీలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యాన్ని నువ్వు గుర్తించకుండా అడ్డుపడేది ఆ మాయే. మహావ్యామోహ సంహారిణే దేహం ప్రాణమపీంద్రియాణ్యపి చలాం బుద్ధించ శూన్యం విదుః స్త్రీబాలాంధజడోపమస్త్వహమితి భ్రాంతా భృశంవాదినః మాయాశక్తి విలాస కల్పిత మహావ్యామోహ సంహారిణే తస్మై శ్రీ గురుమూర్తయే నమైదం శ్రీ దక్షిణామూర్తయే అని చదువుకున్నాం మనం దక్షిణామూర్తి స్తోత్రంలో. అంటే ఈ శరీరము నేను, ఈ ఇంద్రియాలే నేను, ఈ ప్రాణాలే నేను అని నువ్వు కానటువంటి ఈ వీటన్నింటితో కూడా నువ్వు అనుబంధం పెట్టుకోవడానికి కారణం ఆ మాయే. ఎప్పుడైతే ఆ మాయను వదిలేశావో అప్పుడు అంతా పరబ్రహ్మమే. ఆయన ఆ మాయను వదిలేశాడు అని చెప్పడానికి ఈ శరీరం నేను కాదు, పాంచభౌతికమైన భవనంబు దేహంబు దీనిలో పురుషుండు పూర్వజన్మ వశమున ఒకవేళ వర్తించి దీపించు దరి అయినొకవేళ దొలగిపోవు చెడునేని దేహంబు ఎరుగాని పురుషునకు ఇంత చేటు లేదు అని మనం భాగవతం సప్తమ స్కంధంలో చదువుకుంటాం. అదంతా కూడా ఈ ఒక్క వాక్యంలో మనకు తెలియజేస్తున్నాడండి. గిరివ్రాసి మాయను అంగీకరించని భంగి వసనంబు గట్టగవచ్చు వాడు. దిగంబరంగా వస్తున్నాడంటే ప్రపంచం గురించి అసలు ఆలోచన లేదన్నట్టే కదండి. అలా వస్తుంటే ఏం చేస్తారు అంటే సంగిగాడని వెంట చాటు భూతములు నవాలు రహాస శబ్దముల వాడు.
ఆయన అలా వస్తుంటే వెంటబడ్డారట బాలకులంతా, అల్లరి చేస్తూ రాళ్లతో కొడుతూ నవ్వుతూ పిచ్చోడు పిచ్చోడు అంటూ ఉంటే వాటిని ఎవరిని పట్టించుకుంటాడండి. రమణ మహర్షి అలానే దిగంబరంగా తిరుగుతూ ఉంటే ఒక అమ్మ వచ్చి అంది, నీకంటే ప్రపంచంతో సంబంధం లేదు కానీ మేము ఇంకా సంబంధం ఉన్నవాళ్ళం కదా అంటే ఆయన ఒక గోచి పెట్టుకున్నాడండి. ఆ గోచికి కూడా 100 కంతలు ఉండేవిట, వాటిని ముళ్ళుతో ఉట్టుకునేవాట ఆయన. అంత ప్రపంచం మీద ఆసక్తి లేనటువంటి జ్ఞాని యొక్క తత్వాన్ని మనము శుకబ్రహ్మ రమణ మహర్షి దేహం మీద ఎలాంటి ఆలోచన లేనటువంటి జీవనం అలా ఉంటూ ఉంటే ఇహ మహిత పదజాను జంఘోరు మధ్యహస్త బాహు వక్షోగళానన ఫాలకర్ణ నాసికా గండ మస్తక నయన యుగళుడైన అవధూత మూర్తి అరుగుదించే వాడరుగుదించే అద్భుతమైనటువంటి శరీర సౌష్ఠవం, చాలా అందంగా ఉంటాడట శుకబ్రహ్మ. మహితమైన పదములు, జాను అంటే తొడలు, జంఘూరు అంటే పిక్కలు, మధ్య అంటే నడుము, హస్త అంటే చేతులు, బాహువులు, వక్షస్థలము, గళము అంటే మెడ, పాలభాగము, చెవులు, నాసిక, గండం అంటే ఈ చెక్కిళ్ళు, మస్తకం అంటే తల. ఇంత అద్భుతమైన రూపంతో పరీక్షిత్తు యొక్క భాగ్యము పండినదా అన్నట్టు అవధూతమూర్తివాడు అరుగుదించే. అక్కడికి అవధూత వచ్చాడు. అవధూత, సన్యాసి, యోగి వీళ్ళంతా కూడా ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు ఆధ్యాత్మిక జీవనంలో పైకి ఎదిగేటువంటి మూర్తులు. అక్కడికి శుకబ్రహ్మ వచ్చాడు. ఆయన ఏం చేశాడు, ఈ వివరాలన్నింటినీ రేపటి రోజున తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం తత్సత్.